Welcome to Jana News. నేను మీ రచిత.
మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహాన్ని ఆవిష్కరించిన ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, శాసనమండలి ప్రతిపక్ష నాయకుడు మధుసూదనాచారి. కార్పొరేషన్ పరిధిలోని చందనం చెరువు కట్టపై కార్పొరేటర్ భిక్షపతి చారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీ మద్విరాట్ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహాన్ని శనివారం మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, శాసనమండలి ప్రతిపక్ష నాయకుడు మధుసూదనాచారిలు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి M P Konda Vishweshwar Reddy, B J P incharge Andela Sriramulu Yadav, Rangareddy జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు T U F I D C chairman Challa Narasimha Reddy, mayor Durga Deeplal Chauhan, deputy mayor Teegala Vikram Reddy, కార్పొరేటర్లు, విశ్వకర్మ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ కార్పొరేషన్లో జిల్లెలగూడ చెరువుకట్ట పైన జగద్గురువు శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ పెద్దలు స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు, అదేవిధంగా చేవెళ్ళ ఎంపీ పార్లమెంటు సభ్యులు కొండ విశ్వేశ్వరరెడ్డి గారు, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు చెల్లా నరసింహారెడ్డి గారు, స్థానికేతర వాసులు చైర్మన్ గారు, మరియు అదేవిధంగా కంటెస్టెడ్ ఎమ్మెల్యే శ్రీరామ్ యాదవ్ గారు, మా విశ్వకర్మ జాతి ముద్దుబిడ్డ ఈ తెలంగాణ రాష్ట్ర తొలి శాసన సభాపతి మధుసూదనాచారి గారు, అదేవిధంగా కేంద్ర జాతీయ బీసీ కమిషన్ సభ్యులు మాజీ తల్లోజు ఆచారి గారు, మరియు ఇప్పుడే విచ్చేసిన మన తెలంగాణ మాజీ బీసీ కమిషన్ సభ్యులు చిట్టోజు ఉపేంద్రాచారి గారు, మరియు మా రాష్ట్ర సంఘ నాయకులు మధుసూదనాచారి గారు, మదన్మోహన్ ఆచారి గారు, లాలుకోట గారు, విశ్వ అన్ని కుల సంఘాల నాయకులు గారు ఈరోజు ఇక్కడ ఇచ్చారు. వారికి అందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ మంచి కార్యక్రమానికి మా కమిటీ వీరబ్రహ్మేంద్ర స్వామి కార్యవర్గం ఒక మూడు నెలలుగా కష్టపడి అందరం కష్టపడి ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం చేసిన మా కమిటీ సభ్యులందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ విచ్చేసిన అన్ని కులాల వారికి, అన్ని కుల మతాలకు కుల మతాలకు ఆ రోజే నాలుగు వందల సంవత్సరాల క్రితమే అన్ని కులాలు ఒకటే, మానవత్వం ఒకటే, మనమంతా ఒక మా మానవులం, ఒక హిందువులమని తెలియజేసిన మహానుభావుడు వీరబ్రహ్మం గారు. అలాంటి మహానుభావుడిని ఈరోజు మన కట్ట మీద కట్ట మీద చేసి ఆవిష్కరించుకొని ప్రజలకందరికీ ఒకటే ఆ స్వామివారి చెప్పిన కాలజ్ఞాన్ని మన రాబోయే తరాలకు, పిల్లలకు అందరికీ తెలియజేయాల్సిందిగా ఆ స్వామివారి బాటలో మనం అందరం నడవ నడవాల్సిందిగా నడవాల్సిందిగా స్వామివారు ఇప్పుడే వా తరం యొక్క ఎనిమిదో తరం పీఠాధిపతి వీరభద్ర స్వాముల వారు ఆ వారి చేతే వారి ఇందాకనే వారు చెప్పి వెళ్ళారు. కనుక అందరూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు వీరబ్రహ్మం గారి కాలజ్ఞానము బోధనలు తన పిల్లలకు ప్రతి ఒక్కరికి తెలియాల్సిందిగా తెలియజేస్తూ వచ్చిన మీడియా మిత్రులకు, ఆ పేపర్ అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై బ్రహ్మంగారికి జై.